సామాజిక మాధ్యమాల్లో జనసేన పార్టీ కూటమి ప్రభుత్వంపై కొందరు చేసే దుష్ప్రచారాన్ని పార్టీ నాయకులు పట్టించుకోవాల్సిన అవసరం లేదని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వాన్ని మరింత బలోపేతం చేసేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని, దీనిని పార్టీ నేతలు అర్థం చేసుకోవాలని సూచించారు. ఉమ్మడి గుంటూరు, ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో ఇటీవల ప్రమాదాల్లో చనిపోయిన ఇరవై రెండు మంది జనసేన కార్యకర్తల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున నాదెండ్ల మనోహర్ చెక్కులు పంపిణీ చేశారు. ప్రజల కోసం, పార్టీ బలోపేతం కోసం పనిచేస్తే పదవులు అవే వస్తాయని నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంపై పార్టీ నేతలు దృష్టి సారించాలన్నారు.
చేసే ఎవరైతే విమర్శలు చేస్తున్నారో, ఈ రోజు ఎవరైతే చిచ్చులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారో, మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా ఒక పదవి కోసం ఆయన ఆశించలేదు. నిజాయితీగా, నిర్భయంగా సమస్యలపైన ప్రజల పక్షాన రాష్ట్రాభివృద్ధి కోసం ఆయన నిలబడ్డారు. కొంత మూర్ఖులు కావాలని ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో కానీ ఇతర ప్రచార మాధ్యమాల్లో కానీ. అసలు జనసేన పార్టీలో ఎప్పుడైనా ఒక పదవి వస్తేనే మేము మీకు చేయగలుగుతాం అనే మాట అన్నామని చెప్పండి. పదవి వచ్చినా రాకపోయినా ప్రతిపక్షంలో ఉన్నా ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూనే వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాం. అదే జనసేన పార్టీ యొక్క గొప్పతనం. తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మందికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మనం పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఈ బీమా పథకం ద్వారా మనం అందించాలి. ఎవరు చేయగలిగారు చెప్పండి?